Telangana నేతలపైన సెన్సేషనల్ కామెంట్ చేసిన pawankalyan, తెలంగాణ నేతలపైనే, తెలంగాణ ప్రజలపైన కాదు, గుర్తు పెట్టుకోండి. దీని గురించి మాట్లాడదాం. Pawan Kalyan versus Telangana leaders. Telangana leaders అనే దానికంటే కూడా తెలంగాణ కాంగ్రెస్ లీడర్స్ అనొచ్చు. చిలికి చిలికి గాలివానగా ముదిరిన pawankalyan వివాదం. అయితే సబ్జెక్ట్లోకి వెళ్తే pawankalyan తెలంగాణ నేతలపైన కామెంట్ చేయడం జరిగింది. కోనసీమ జిల్లాలో పర్యటనలో భాగంగా తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది, అందుకే కొబ్బరి తోటలు మొత్తం ఎండిపోయినాయి, ఈ దుస్థితి రావడానికి కారణం తెలంగాణ నేతలే అని ఆయన చెప్పడం జరిగింది. ఒక్కసారి మీరు కూడా వీడియో చూడండి.
కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి.
సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ deputycm pawankalyan Telangana నేతలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. నరుడు దిష్టి తగిలితే నల్ల రాయి కూడా బద్దలవుతుందని ఆయన ఇంకొక కామెంట్ చేయడం జరిగింది. దానికి చాలా మంది కాంగ్రెస్ నేతలు అఫెండ్ అయ్యారు. ఆయన ఉద్దేశపూర్వకంగా అన్నాడా లేకుంటే ఆశాస్పదంగా అన్నాడో తెలియదు, కానీ కాంగ్రెస్ లీడర్స్ అయితే ఒకరి తర్వాత ఒకరు pawankalyan గారి పైన విరుచుకుపడుతున్నారు. ఎవరెవరు ఏం కామెంట్ చేస్తున్నారో ఒక్కసారి తెలుసుకుందాం. మొదటగా దీని గురించి రెస్పాండ్ అయింది అయితే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు. ఆయన అయితే ఇంకా కొంచెం పర్సనల్ గా తీసుకొని, అంటే pawankalyan గారు మీరు చేసిన కామెంట్స్ బాగాలేవు, అవి ఉపసంహరించుకొని దయచేసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పండి అని అంటాడేమనుకున్నా. కానీ ఆయన ఏం చేసిందంటే, మీరు కూటమి లేకుంటే నువ్వెవరు, అసలు నువ్వు డిప్యూటీ సీఎం అయ్యేవాడివా అనేది ఒక కామెంట్ చేస్తే, ఇంకొక పక్క అసలు చిరంజీవి తమ్ముడు కాకుంటే నువ్వు ఎవరు pawankalyan అని కూడా ఆయన వ్యక్తిగతంగా కూడా ఈయన మాట్లాడడం జరిగింది. ఒక్కసారి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చేసిన వాక్యాలు కూడా వీడియో రూపంలో చూడండి.
నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే. నువ్వు సింగిల్గా పోలేదు, మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని అయినవు. ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది. నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా ఉంటే నువ్వు యాక్టర్ అయ్యేదా?
తాజాగా ఈరోజు సినీ మంత్రి కోమటిరెడ్డి గారు కూడా pawankalyan పైన కామెంట్ చేయడం జరిగింది. మీరు తక్షణమే క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్తేనే మీ సినిమాలు ఆడనిస్తాం, లేకుంటే మీ సినిమాలు ఆడనివ్వం. నువ్వు ఒకవేళ క్షమాపణ చెప్పినా కూడా 1-2 రోజులు మాత్రమే నీ సినిమాలు తెలంగాణలో ఆడుతాయని కామెంట్ చేయడం జరిగింది. ఒక్కసారి ఆ వీడియో కూడా చూడండి.
క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా 1-2 రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.
ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఒక్క అడుగు ముందుకేసి మరీ pawankalyan ని టార్గెట్ చేసినట్టు నాకు అనిపించింది. pawankalyan, నీకు సిగ్గుంటే నువ్వు కుటుంబ సమేతంగా హైదరాబాద్ వదిలి మీ ఏపీకి వెళ్ళు. నువ్వు తెలంగాణ ప్రజల్ని అగౌరవపరిచావు. మనం ముందే మాట్లాడాం కదా, నోరు this point అని చెప్పి తెలంగాణ ప్రజల్ని pawankalyan అనలేదు బల్మూరి వెంకట్, కేవలం తెలంగాణ నేతల్ని అన్నాడు. అయితే బల్మూరి వెంకట్ ఇంకొక సంచలన కామెంట్ కూడా చేసిండు. pawankalyan నిన్ను తరిమి తరిమి కొడతాం, పరిగెత్తించి కొడతామని కూడా ఒక కామెంట్ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు ఏ విధంగా రియాక్ట్ అవుతారో ఈ కామెంట్ చూడాలి. అంతకు ముందుకు బల్మూరి వెంకట్ ఏం మాట్లాడాడో ఒకసారి చూడండి.
నిజంగా నీకు సిగ్గుంటే నువ్వు మాట్లాడిన మాటలకి కుటుంబ సమేతంగా తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లోనే ఉండు. బలుపుతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టవశాతము. నువ్వు రేపు పొద్దున తెలంగాణ రాష్ట్రంలో తిరిగితే నిన్ను పరిగెత్తించి తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి కూడా తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి pawan kalyan హెచ్చరిస్తున్నా.
అయితే మనం మొదట చెప్పుకున్నట్టు చిలికి చిలికి గాలివానగా ఈయన వివాదం ముదిరిపోతుంది. మంత్రి వాకిటి శ్రీహరి కూడా తలా తోకలేని సమాధానాలు చెప్తాడు ఈ pawan kalyan. సో ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కూడా అప్పట్లో తెలంగాణ అంటే నాకు అభిమానం, తెలంగాణలో నా సినిమాలు ఎక్కువ చూస్తారని చెప్పిన ఈయన ఈ రోజు అక్కడ డిప్యూటీ సీఎం కాగానే తెలంగాణ ప్రజల పట్ల ఈ విధంగా మాట్లాడుతున్నాడు. సో ఈయన గొప్ప అవకాశవాది అని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సో తెలంగాణ కాంగ్రెస్ లీడర్స్ అయితే pawan kalyan గారి పైన ఫైర్ కూడా కాదు, వైల్డ్ ఫైర్ అవుతున్నారు. మరి ఏం జరగబోతుంది ముందు ముందు అనేది మనం చూడాలి. ఎంటైర్ ఇష్యూ గురించి నా అభిప్రాయం ఏంటంటే, ఒకవేళ pawan kalyan గారు ఉద్దేశపూర్వకంగా కామెంట్ చేస్తే డెఫినెట్ గా ఆయన ఉపసంహరించుకొని సారీ చెప్పాల్సిన సందర్భం ఇది. లేదు ఒకవేళ హాస్యాస్పదంగా చెప్పినట్లయినా కూడా దానికి వివరణ ఇవ్వాల్సిన టైం కూడా కాబట్టి దయచేసి pawan kalyan గారు మీరు రెస్పాండ్ కావాల్సిన టైం ఇది. ఈ ఇష్యూ గురించి వీడియో చూస్తున్న వ్యూవర్స్ మొత్తం మీరేమనుకుంటున్నారు? pawan kalyan గారు ఇంటెన్షనల్ గా ఈ మాట చెప్పడం జరిగిందా, లేదా ఏదో కామెడీగా కామెంట్ చేయడం జరిగిందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu.